కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న దుర్మార్గ విధానాలకు నిరసనగా ఈ నెల 26వ తేదీన జిల్లా, మండల కేంద్రాలలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు ప్రకటించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చాక మోడీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను మరింత తీవ్రతరం చేస్తుందని ఆరోపించారు. దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేందుకు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో కార్మికుల చట్టాలను కుదించి కట్టుబానిసలుగా మార్చే కుట్రలకు సైతం తెగబడుతున్నారని మండిపడ్డారు. ప్రజా కార్మిక సమస్యలను పక్కన పెట్టి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తున్న మోడీ ప్రభుత్వానికి ఉద్యమాలతో తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ నేపథ్యంలో 26న జరిగే ఆందోళన కార్యక్రమాల్లో ప్రజలు, కార్మికులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ఈరోజు వేగంగా ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదను అందరినీ కూడా కార్పొరేట్ పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దాంతోపాటుగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 4 లేబర్ చట్టాలను కూడా మార్చేసి 2025 ఏప్రిల్ నుంచి వాటిని అమలు చేయడం కోసం కూడా తీవ్రమైన ప్రయత్నాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఒకవైపు ధరలను విపరీతంగా పెంచుతుంది, సామాన్యుల మీద ఆర్థిక భారాలను మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కల్పిస్తా అని చెప్పారు, కానీ ఇంతవరకు ఆ గిట్టుబాటు ధర కల్పించినటువంటి పరిస్థితి లేదు. అంటే ఒక రకంగా దేశంలో కార్మికులు ఎదుర్కొనే సమస్యలు కానీ, ప్రజలు ఎదుర్కొనే సమస్యలు కానీ వీటన్నింటినీ పట్టించుకోకుండా కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకే ఊడిగం చేసేటువంటి విధంగా నిర్ణయాలు చేస్తూ వాటిని అమలు చేయడం కోసం పనిచేస్తుంది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు joint platform of trade unions, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ నెల 15 నుంచి 25వ తారీఖు వరకు మొత్తం ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో ఇప్పుడు 26వ తారీఖున మొత్తం జిల్లా కేంద్రాలు, అదేవిధంగా మండల కేంద్రాలు, పట్టణ కేంద్రాలలో కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి పిలుపడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, అదేవిధంగా రైతులు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని 26వ తారీఖున జరిగేటువంటి నిరసన కార్యక్రమాలలో ప్రతి మండల కేంద్రంలో, అదేవిధంగా జిల్లా కేంద్రంలో జరిగే దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, అదేవిధంగా రైతులకు, ప్రజలందరికీ కూడా పిలిపించడం జరుగుతుంది. ఇది ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కనుక తన విధానాలను మార్చుకొని ప్రజలకు అనుకూలమైనటువంటి విధానాలతో ముందుకు రాకపోయినట్లయితే భవిష్యత్తులో అన్ని కార్మిక సంఘాలతో పాటుగా మొత్తం పెద్ద మొత్తంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటి, అదేవిధంగా అన్ని కార్మిక సంఘాల తరపున కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
దేశవ్యాప్తంగా ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ 26 తారీఖు, ఈ నవంబర్ 26 తారీఖు జరిగేటువంటి నిరసన కార్యక్రమం 10 సార్లు జరిగినట్టుగా మనం అభివర్ణించాలి. అంటే దేశాన్నే మొత్తానికి లౌకికత్వం నుంచి తీసుకెళ్ళి మతోన్మాదం వైపు తీసుకెళ్ళడానికి ఒక కుట్ర కుతంత్రాలు జరుగుతున్నటువంటి తరుణంలో లక్షలాది కోట్లాది అసంఘటిత రంగం సంక్షేమ సౌకర్యాలు లేక అల్లాడుతున్నటువంటి ఈ దేశంలో రాష్ట్రాలకు వలస కార్మికుల చట్టాలు ఉన్న వాటిని కాగితాలకే పరిమితం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ నెల 26 తారీఖున జరిగేటువంటి నిరసన కార్యక్రమం ఏదైతే 44 కార్మిక చట్టాలు, విచిత్రం ఏంటంటే బ్రిటిష్తో కొట్లాడి తెల్లోడు ప్రభుత్వం, తెల్ల ప్రభుత్వం, ఇంగ్లీషోడు మనకు చట్టాలు ఇస్తే మనం మన స్వదేశీ జపం చేస్తున్నటువంటి ఉన్నటువంటి పాలకులు ఆ చట్టాలనే కంప్లీట్గా నాశనం చేసి పార్లమెంట్లో భారీ మెజార్టీ ఉందనేటువంటి దాని మీద చట్టం తీసుకొచ్చి అలా 44 చట్టాలను 4 కోడ్లుగా విభజించి అలా కార్మికులకు కట్టు బానిసలుగా తయారు చేయడానికి ఇలా జరుగుతున్నటువంటి కుట్రను భగ్నం చేయడానికి దేశవ్యాప్తంగా కార్మికుల్ని సమీకరించడానికే ఈ నెల 26న జరుగుతున్నటువంటి కార్యక్రమం.
ఈ మీడియా సమావేశంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు Kadari Sunil, Velpula Kumaraswamy, Tokala Ramesh, I Krishna, K Vishwanath, Gummadi Narsanna, Gautam Govardhan, Ravi, Narvedla Narasaiah, Rajamouli, Mallesh, Vaikuntham, Shankar, Chandraiah, E Naresh, B Ashok తదితరులు పాల్గొన్నారు.